నమస్కారం. ఈ రోజున రేపు మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల ప్రచారంలో భాగంగా మన గ్రామానికి విచ్చేసిన, జగదేవిపేట గ్రామానికి విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఇంత ఇంత ఘన స్వాగతం పలికిన గ్రామవాసులకు, అలానే కార్యక్రమాన్ని నిర్వహించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు, అలానే అభినందనలు. గడిచిన కాలంలో జగదేవిపేటలో జరిగిన సమగ్ర అభివృద్ధిలో తెలుగుదేశం పాత్ర పాత్ర వర్ణాతీతం. దాదాపు మరి గ్రామంలో చూస్తున్న ఎనభై శాతం పనులన్నీ కూడా అభివృద్ధి పనులు, రోడ్లు కానివ్వండి, లైట్లు కానివ్వండి, కుళాయి కనెక్షన్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి పనులే తప్ప గడిచిన ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, జగదేవిపేట గ్రామంలో చేసిన అభివృద్ధి పనులు శూన్యం. ఈ ఐదేళ్లలో మనకు జరిగిన లబ్ధి గురించి మీరందరూ ఆలోచించి చూస్తే, గుండెల మీద చేయి పెట్టుకొని ఆలోచించి చూస్తే జరిగింది ఏమీ లేదు. సంక్షేమం అందిస్తున్నామని చెప్పి మనల్ని మాయ చేస్తున్నారు. ఇవాళ కరెంటు బిల్లు పెరిగాయి, మీకు కారు ఉంది, మీకు పొలాలు ఉన్నాయి అని చెప్పి మనకి సంక్షేమం కూడా దూరం చేస్తున్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు, అలానే ఎమ్మెల్యేగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇంతకన్నా మెరుగైన అభివృద్ధితో కూడిన సంక్షేమాన్ని మనందరూ కూడా అందించారు. మీ అందరికీ ఈ ఐదేళ్ళలో ఏం చేశారంటే మన నిత్యావసర సరుకులన్నీ కూడా పెంచేశారు. కరెంటు బిల్ని తొమ్మిది సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీల్ని మూడు సార్లు పెంచారు. అలానే కల్తీ మద్యాన్ని మనకు అమ్ముతూ మన ఆరోగ్యాలతో చెలగాటలాడుతున్నారు. అలానే ఇవాళ గ్రామంలో ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ ప్రభుత్వ భూముల్ని కబ్జా చేస్తున్నారు. ఇవన్నీ కూడా దూరం అవ్వాలంట దూరం అవ్వాలన్నా, మళ్ళీ గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, అలానే ఇప్పుడు ఇస్తున్న సంక్షేమం కన్నా రెట్టింపు సంక్షేమం మన గ్రామానికి అందాలన్నా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు అధికారం చేపట్టాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు అయిన తర్వాత గ్రామంలో మీరు చెప్పిన సమస్యలు ఇప్పుడే అక్క మీ అందరూ కూడా సమస్యలన్నీ కూడా వివరించారు. ఈ రోడ్డు విస్తీర్ణ కానివ్వండి, అలానే యాగర్ల దగ్గర ఉన్న రోడ్డు కానివ్వండి, బ్రిడ్జ్ నిర్మాణం కానివ్వండి, అలానే ఇక్కడ మైపాడు గ్రామంలో టూరిజం కానివ్వండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేసుకుందామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.
రాజకీయాల్లోకి రాకముందే ఎన్నో మంచి పనులు చేశారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ఖచ్చితంగా రేపు ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలానే ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిచిన తర్వాత ఖచ్చితంగా గ్రామంలో మిగిలిపోయిన అన్ని అభివృద్ధి పనులు ఖచ్చితంగా చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మీ ముందుకు వచ్చిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరందరూ కూడా ఓట్ల రూపాన ఆశీర్వదించి రేపు మే పదమూడవ తేదీన జగదేవిపేటలో తెలుగుదేశం పార్టీకి ఎన్నడూ రానంత అభివృద్ధి, ఎన్నడూ రానంత మెజార్టీని మీరందరూ కూడా అందించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన గ్రామస్తులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలానే బీజేపీ జనసేన నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.